అండి. ప్రస్తుతానికి నేను వచ్చి బలివేలో ఉన్నానండి. ఇదిగోండి ఈ చెరువులో వాటర్ పడుతున్నాను. అంటే కుర్రాడు మనవాడిని ఇప్పుడు ఏ ఊరు నుంచి వచ్చాడో ఏంటో అడుగుదాం. ఏ ఊరు తమ్ముడు మీది? అండి ప్రస్తుతానికి నేను వచ్చి బలివేలో ఉన్నానండి. ఇదిగోండి ఈ చెరువులో వాటర్ పడుతున్నాను. మార్నింగే వచ్చానమాట బలివే. నిన్న వీడియో ఏం తీయలేదండి, నిన్న వర్క్ ఏం లేదు, అందుకే వీడియో తీయలేదు. ఈరోజైతే బలివే వచ్చానండి. ఈ వాటరింగ్ పట్టేది వాటర్ పట్టేది ఎక్కడంటే ఇదిగోండి ఇక్కడ గుడి ఉంటుంది కదా, బలివే వచ్చి శివరాత్రి స్నానాలు అవి చేస్తారండి. శివాలయమో ఏదో అంటారు, నాకు కరెక్ట్గా తెలియదండి. అయితే ఈ చెరువులో వాటరు పడుతున్నామండి, ఇంజిన్ వేసి తోడుతున్నాం. అదిగోండి బ్యాక్ సైడ్ ఇంజిన్ ఉంది కదా, దాన్ని అయితే నేను రిపేర్ చేయించామండి, బాగానే పనిచేస్తుంది. డీజిల్ ఆయిల్ ట్యాంక్ కూడా వెల్డింగ్లు పెట్టించాం, అది కూడా కరెక్ట్గానే పనిచేస్తుంది. వాటరింగ్ చేయడానికి అంటే వాటరింగ్ అంటే చూపిస్తాను, స్టాక్ తడుపుతున్నాం. అదిగోండి ఆ కుర్రోడిని ఇచ్చారు. ఆ కుర్రోడు వచ్చి ముఠా కుర్రోడు అండి, చిన్న వయసే, నా మీద చాలా చిన్నోడు కుర్రోడు, కానీ పని మాత్రం బాగా చేస్తున్నాడండి. సేమ్ ట్యాంకర్కి అండి, మళ్ళీ ఈ ట్యాంకర్కి అయితే నేను వెళ్ళను అని చెప్పానండి. తర్వాత ట్రిప్ నుంచి మా కంపెనీకి రెండు కొత్త బెంచీలు వచ్చినాయండి, ట్వెల్వ్ టైర్లు వాటికో, లేకపోతే టెన్ టైర్లు నాలుగు బిఎస్ సిక్స్ బళ్ళు ఉన్నాయి కదండి, వాటికో ఏటికో వాటికి వేస్తామన్నారు. ఈ ఒక డ్యూటీ చేయమన్నారు. తర్వాత డ్యూటీ నుంచి డ్రైవర్ వస్తున్నాడంట. అదే బండి టూ ఫైవ్ డబల్ ఎయిట్. ఇప్పుడైతే నేను చెరువులో వాటరు అడిగామండి, చేపల చెరువు ఇది, అడిగితే పట్టుకోమన్నారు. అంటే కుర్రాడు మనవాడిని ఇప్పుడు ఏ ఊరు నుంచి వచ్చాడో ఏంటో అడుగుదాం. ఏ ఊరు తమ్ముడు మీది?
పెనుమంట్ర పెనుమంట్ర పెనుమంట్ర.
అర్థం కదా? పెనుమంట్ర. పెనుమంట్ర అంటే అండి ఎన్నాళ్ళు మట్టి చేస్తున్నాం ముఠా పని?
సంవత్సరం పూర్తి.
సంవత్సరం. మీ నాన్న ఎక్కడ ఉంటాడు? ఇక్కడేనా? పనిలోనేనా?
పనులు ఇంటికాడ.
ఏ ఎందుకు చదువుకోలేదు?
చదువుకునే పనులు అలవాటు అయింది.
పని అలవాటు. మీ సైడ్ ఎవరు చదువుకోరండి, చిన్న చిన్న వయసు కుర్రోళ్ళు అందరూ కూడా పనులకు వస్తారు. చెప్పు తమ్ముడు, సిగ్గెందుకు, మామూలుగా మాట్లాడు.
ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు.
ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. మనోడిదైతే పెనుమంటారంటండి. వీళ్ళ నాన్న కూడా ముఠా పనే చేస్తాడంట. ఫస్ట్ నుంచి వీళ్ళు పనులకు అలవాటు పడిపోయి చదువులు ఎవరు ఎక్కువ చదవట్లేదంటండి. చదువుకున్న వాళ్ళు ఉన్నారా మీలో? ఎంతవరకు చదివారు? ఉద్యోగాలు చేశారా?
చేయలేదు.
అదండి మనోడిది వచ్చి పెనుమంట్ర. ఈ బండికి వాటరింగ్ చేయడానికి వచ్చాడండి.
అయినా నేను కూడా ఖాళీ కూర్చోనేనండి. ఖాళీగా కూర్చునే బదులు నేను కూడా ఏదో పని చేస్తూ ఉంటాను. ఆ ఇంజిన్ వేయడం అని, ఇంజిన్లో డీజిల్ పోయడం అని, ఆ పైపు కింద నీళ్ళలో వేయడం అని, నీళ్ళలో నుంచి పైకి అందిస్తామని ఏదో పని చేస్తూ ఉంటానండి. ఒక్కళ్ళ మీదే భారమేనండి. నా పక్కన ఎవరు వచ్చినా కూడా నేను పని చేస్తూ ఉంటాను. అదే స్టాక్ అయితే ఈ బండి లోడ్ అయిన తర్వాత వెళ్ళి వెళ్ళి అక్కడ తడిపేటప్పుడు చూపిస్తానండి. ఈ ఇంజిన్ సౌండ్లో ఏం అర్థం కావట్లేదు. బండి లోడ్ అయిందండి, వాటరింగ్ పెట్టేసామండి, వాటర్ పట్టేసామండి.
వచ్చింది.
బయలుదేరుతున్నాం. స్టాక్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి మనోడు, ఇందాడ ఇంజిన్ సౌండ్లో వినపడలేదు కదండి. ఇదిగోండి మనోడు వచ్చాడు. నీ పేరేంటి తమ్ముడు?
సాయి రమేష్ అన్న.
సాయి రమేష్. నా పేరు రమేష్, నీ పేరు సాయి రమేష్. ఇప్పుడు చెప్పు, ఏ ఊరు నుంచి వచ్చావు నువ్వు?
పెనుమంట రాసండి దగ్గర.
ఈ రోడ్లేనా ఇంకెక్కడన్నా చేస్తారు మీరు రోడ్లు?
పది దగ్గర చేస్తాం మనం, పది దగ్గర చేస్తాం.
ప్రతి దిక్కున ఈ కంపెనీలోనే ఎక్కువ చేస్తారు, బీఆర్సీకే ఎక్కువ వస్తారు.
ఎక్కువ ఎక్కువ
ఎంత మీకు ఎలా ఇస్తారు? మూడు వందల వందల.
తొమ్మిది
నువ్వే పని అయినా చెయ్యి, రోజు తొమ్మిది వందలు.
తొమ్మిది భోజనం మంద.
భోజనం మీది తొమ్మిది వందలు. పొద్దు నుంచి ఎన్ని గంటల వరకు చేస్తారు మీరు?
ఆరు టు ఆరు.
ఆరు గంటల నుంచి ఆరు గంటల వరకు చేస్తారండి. అదే ఇక్కడ లోకల్ ఏలూరు ముఠా ఒకళ్ళు వస్తారండి, ఆనంద ముఠా అని. వాళ్ళైతే ఉదయం ఎనిమిది గంటలకి అలా వస్తారండి, సాయంత్రం నాలుగున్నర వరకే చేస్తారు. వీళ్ళైతే ఆరు గంటల నుంచి ఆరు గంటల వరకు అంటండి. తమ్ముడు ఇంకేంటి కబుర్లు?
ఇంకేముందని
ఎంతవరకు చదువుకున్నావు నువ్వు అది చెప్పు.
నేను ఎయిత్ చదువు
ఏది చదివి మరి తర్వాత ఎందుకు చదవాలి? టెన్త్ కంప్లీట్ చేసి పాస్ అయినా ఫెయిల్ అయినా తెలుసు.
మానేసిన అంతే, పని అలవాటు అయిపోయింది.
అంతేలేండి, వయసులో ఉండగా ఎవరికీ తెలియదు. ఇలా కష్టాలు పడి పడి రేపు పొద్దున పెళ్ళి అయిన తర్వాత మనం అసలు చదువుకోలేదు, అప్పుడేమో చదువుకోమంటే చదువుకోలేదు అని చెప్పి అనుకుంటాం కదా. మనోడు పేరు సాయి రమేష్, నా పేరు రమేష్ బాబు. ఈ ట్యాంకర్కి వస్తే మాత్రం తడిసిపోతుంది, మామూలుగా కాదు. ఇద్దరు మనుషులు ఉన్నా కానీ అల్లాడిపోతున్నాం అండి. మామూలుగా బోరు కింద పెట్టి పట్టుకుంటే మాత్రం ఏ కష్టం తెలీదు. ఇలా చెరువుల్లో ఈ పైపు వేసి ఇంజిన్ వేసి తోడాలంటే మా ఆ పైపు తీసి మళ్ళీ పైన పెట్టుకోను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంజిన్ వేసుకుని ఆ పైపు ఈయనకండి, మళ్ళీ స్టాక్ తడిపి స్టాక్ తడిపేటప్పుడు చూపిస్తానండి ప్రాసెస్ అంతా. డ్యూటీలో లాస్ట్ నేను రానని ఇంత ముందు వీడియోలో చెప్పాను కదండి. అయితే దీనికి ఎవరు వచ్చినా కూడా మామూలుగా బోరు కింద పెట్టి నీళ్ళు పట్టి వాటరింగ్ చేయడం అయితే చేయగలుగుతున్నారు, కానీ ఇంజిన్ వేసి నీళ్ళు తోడాలన్నా స్టాక్ తడపాలన్నా ఎవరికి కుదరతలేదండి. నాకు వెనక ముందు ఏం అలవాటు కాదు, కాకపోతే ఒక పని ఒకసారి చూస్తే నాకు అది అలవాటు అయిపోద్ది అనమాట. వచ్చిన వాళ్ళు మటుకి నాలుగు రోజులు డ్యూటీ చేసినా కూడా వాళ్ళకి తెలియట్లేదండి ఇంజిన్ వేయటం, నీళ్ళు పట్టడం.
అదండి విషయం వచ్చి. మళ్ళీ నేను ఈ డ్యూటీతో రాను, మళ్ళీ తర్వాత వేరే దానికి వెళ్తానని చెప్పాను కూడా, అయినా కూడా మళ్ళీ నన్నే పంపిస్తారేమో అని అనుకుంటున్నాను నేను. చూడాలండి ఈసారి ఆఫీస్ కాడికి వెళ్ళిన తర్వాత ఏంట ఏమంటారో. మేమైతే ఈ వాటరింగ్ చేసే స్టాక్ అయితే వచ్చామండి. మేము మేము తడిపే స్టాక్ ఇదేనండి. ఇప్పుడు ఈ మిషన్ మిక్స్ చేస్తూ ఉంటుంది, మేము వాటరింగ్ చేస్తూ ఉంటాం. ఇంతకుముందు అది కూడా తడిపామండి, అది కూడా స్టాకే మెటీరియల్లే. వెట్ మిక్స్ తెలుసు కండి, అది వచ్చి వెట్ మిక్స్, దీని గురించి చెప్పలేదు. ఇది వచ్చి జిఎస్బి అండి, జిఎస్బి అంటారు. దీంట్లో డస్టోను చిన్న సైజు అరంగుళం పిక్క ట్వంటీ ఎంఎం కొద్దిగా అటు ఇటుగా ఉంటాయండి. అన్నీ కలిపిన దాన్ని జిఎస్బి అంటామండి. మెటీరియల్ వచ్చి జిఎస్బి అండి. వెట్ మిక్స్ లాగే ముందర వేస్తారండి. ఇప్పుడు వాటరింగ్ చేసేటప్పుడు ఎలా ఉందో చూపిస్తాం. స్టాక్కి వాటర్ వాటర్ పడుతున్నాం అంటే, స్టాక్ తడుపుతున్నాం అంటే ఇదిగోండి ఇలా మెటీరియల్లో తడిపి వేయాలన్నాను కదా ఇంతకుముందు టిప్పర్లకు లోడ్ వేసేటప్పుడు చెప్పానండి. ఇదిగోండి మిషన్ ఇలా కలుపుకుంటుంది. ఇదిగోండి వాటర్ మనోడు ఇలా పడతాడు, ఆ మిషన్ సెట్ అవుద్ది అనమాట. తడి మీద ఉన్న దానికిను పొడి దానికి చాలా తేడా ఉంటుందండి. అందుకే తడిపి రోడ్డుకి మిక్స్ చేసి వేస్తాము. ఇదిగోండి మిక్సింగ్ ఇలా చేస్తాడు. ఎక్కడి నుంచి సరిగా కనపడతలేదు, అటుపక్కకి వెళ్ళి చూపిస్తానండి. మేము వేసే రోడ్డు అయితే ఇదండి. ఇప్పుడు ఆ బండి బెంజ్ అండి, బిఎస్ సిక్స్. అది కొప్పాక దగ్గర నుంచి ఇది వేసుకొచ్చిందండి గ్రావులు. అదిగోండి పోగులు కనపడుతున్నాయి కదా, వాళ్ళు అన్లోడ్ చేస్తున్నారండి. ఆ మిషన్ ఏమో సదురుతుంది. రోడ్డు మార్జిన్లు కొడుతున్నారండి, అటు సైడ్ ఇటు సైడ్ రోడ్డు వెడల్పు పెంచుతున్నారు. ఇదిగోండి ఇదే ఇలా గుడి దగ్గరికి వెళ్ళిపోద్దండి రోడ్డు. ఇది ఇది పక్కన ఖాళీ స్థలము. దీనికి బ్రిడ్జి కట్టారండి, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి లోపల పొడి పొడిగా ఉంది కదా, దాన్ని ఇప్పుడు వాటర్తో తడుపుకుంటా చేస్తాడు అనమాట మనోడు. వాటరింగ్ మిక్సింగ్ ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది స్టాక్ తడుపుతామంటే. ఇది అందరికీ కుదరత లేదండి ఇలా వాటరింగ్ చేయడం. ఇదిగోండి దీంతో ఇంజిన్ వేయాలి. ఇది డీజిల్ can, ఇదేమో డీజిల్ can, ఇది హ్యాండిల్ అండి ఇంజిన్ తిప్పడానికి. మా మిషన్కి ఆల్టింగ్ వచ్చాడండి ఆ బాబాయ్ ఆపరేటరు, చాలా మంచోడండి. మా కంపెనీ వర్క్ అయితే చాలా బాగా చేస్తున్నాడండి. మిక్సింగ్ కానీ ఇలా ఓర్పుగా ఎవరో చేయరండి, చాలా బాగా చేస్తున్నాడు. మరి ఆ బాబాయ్ పేరేంటో కనుక్కోలేదు, ఆపరేటర్ బాబాయ్ పేరు. తడుపుతాం అయిపోయిందండి, వెట్ మిక్స్ తడుపుతున్నాం.
వెట్ మిక్స్ అంటే ఇలా ఉంటుందండి. థర్టీ సైజు మెట్లోను దీంట్లో డస్ట్ అండి, చిన్న చిన్న పిక్క కూడా ఉంటుంది అక్కడక్కడ. తడిసిన తడిసినట్టు పక్కకి వేస్తూ ఉంటాడు. అదిగోండి, తడి పొడిగా తడి పొడిగా తడి పొడిగా కలుస్తుంది అనమాట. తడి పొడిగా కలుస్తుంది. దీన్ని మనం పేవర్ తెలుసు కదండి ప్రాసెస్, టిప్పర్లకు లోడేస్తారు. పేవర్లోకి వెళ్ళి కొడితే అది ఎంత వెల ఆ మెజర్మెంట్ ప్రకారం వేసుకొస్తాడండి. ఎంత సై ఎంత థిక్నెస్ ఎంత వెల్లడిపు అని ఉంటుందండి మన కాంట్రాక్ట్ ఇచ్చిన దాన్ని బట్టి అలా అదనమాట. వాటరింగ్ చేసే మిక్సింగ్ చేసే ప్రాసెస్ అయితే ఇదండి. వెట్ మిక్స్ తడిపి లోడేస్తారన్నాను కదా, ఇంతకుముందు నేనైతే స్టాక్ తడిపేటప్పుడు చూపించలేదు, ఇదే చూపించడం. ఇదండి స్టాక్ తడుపుదాం అంటే ఇదేనండి. ఇలా తడుపుతూ లో మిక్సింగ్ చేసి టిప్పర్ వస్తుందండి. ఇప్పుడు ఆ టిప్పర్కే లోడ్ వేస్తారండి. మిక్సింగ్ ప్రాసెస్ అయితే ఇదండి. దీన్ని తడిపే ప్రాసెస్ కూడా ఇదే. అన్నది పై నీళ్ళలో నుంచి పైకి తేలుకోకుండానే ఆపేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ ఇదిగోండి ఇక్కడ బకెట్ కనపడుతుంది కదా, ఈ బకెట్తో నీళ్ళు ఆ పైపులో పోసి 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 ఒక ఇదిగోండి మనోడు తడుతున్నాడు కదా, ఈ పైపులో పోయాలి, ఇదిగోండి ఈ పైపులోనూ పోయాలి, కనపడుతుందా? ఇదండి ఈ పైపులోనూ పోయాలి. ఆ రెండు పైపులు నిండేటప్పటికి ఒక పది బకెట్లు పదిహేను బకెట్లు పడుతుందండి. అందుకనే అది కొంచెం గ్యాప్ ఉండగానే ఆపేసుకోవాలి ఇంజిను, ఈ నీళ్ళు పోసే బాధ తప్పుద్దని. అందుకే పైకెక్కి నేను చూస్తున్నాను అనమాట ఎంత గ్యాప్ ఉందో ఏంటన్నది. ఈ ట్యాంకుతో ఆరు ట్యాంకులు అండి, ఇంకో ట్యాంక్ పడుతుంది అనుకుంటా. మొత్తం ఆరు ట్యాంకులు తడిపేవండి ఆ స్టాకు. మనోడైతే పైన కూర్చున్నాడు, వాటర్ నిండిందా లేదా అని చూస్తాడు. నేను కింద ఇంజిను ఆపుతానమాట. ఇదిగోండి సేమ్ చెరువు, కానీ ఇంజిన్ వేస్తున్నందుకు నీళ్ళు పడుతున్నందుకు కాదు, కానీ ప్లేస్ మాత్రం సూపర్గా ఉందండి నీళ్ళు పట్టుకోవడానికి. ట్యాంకర్ చెరువు పక్కకు వచ్చేస్తుంది, నేల కూడా చాలా గట్టి నేల, దిగడదు. అదే చూడండి చెరువు, దీంట్లో పెద్ద పెద్ద చేపలు ఉన్నాయండి, చేపలు పెంచుకునే చేపల చెరువు ఇది. బాగుంది ప్లేస్ అయితే, చాలా పీస్ఫుల్గా రిలాక్స్గా ఉంది ఇక్కడ. బాగుందండి చెరువు అయితే, పెద్ద చెరువే, అంత చిన్నదే అనలేము అంత పెద్దదే అనలేము.
ఇదే బండికి ఎవడొచ్చినా సెట్ అవ్వట్లేదు. మా నాకు నేను చేసాం, కుదిరితే వాడికి కుదురుతుంది, లేకపోతే నేను. రెండో వాడు వస్తే మాత్రం చేయలేకపోతున్నాడు. దీనికి ఎవరికీ కుదరట్లేదండి ఆ ఇంజిన్ వేయడం, ఆ స్టాక్ తడపడం. రోడ్డు తడపడం అయితే ఇక్కడ బండి కింద ఇక్కడ వాల్ ఉంటుంది కదండి, ఇదిగోండి ఇక్కడ ఇక్కడ వాల్ ఉంటుంది. ఆ వాల్ వదిలేసి హైగేర్లు వేసి కూర్చుంటే నేను జాయిగా తడుచుకుంటే వెళ్ళొద్దు రోడ్డు. అదైతే ఎవరైనా చేయగలుగుతున్నారు. ఈ ఇంజిన్ వేసి దీనిలోకి ఈ ఫుట్బాల్లోకి ఆ పైపులోకి నీళ్ళు పోయాలంటే ఎవరో పోయలేకపోతున్నారు. అందుకని ఎవరో సెట్ అవ్వట్లేదండి దీనికి. సరే అండి, బాయ్. ఈరోజైతే ఆరు ట్యాంకీలు వాటరింగ్ చేశానండి స్టాకు. ఇంకొకటి పడద్దు అనుకుంటా, ఏడు ట్యాంకీలు అవుతాయి. ఈరోజు వీడియో అయితే ఇదండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తరపు నుంచి ఒకటే కోరుకుంటున్నాను నేను, నా వీడియో లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైకు ఎక్కువ మందికి వెళ్ళడానికి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనమాట. Thank you so much, bye అండి.